Welcome to S4 Media. Uppada మత్స్యకారుల సమస్యలపై ప్రజా స్పందించేందుకు ఉప్పాడలో ఉన్నటువంటి మత్స్యకారులు దాదాపు గ్రామంలో 80% జనాభా అంతా కూడా మత్స్యకార కుటుంబాలు అయితే ఉంటాయి. ఇదే ఇవాళ జీవనాధారం. బీచ్లో సముద్రంలోకి వెళ్తే కానీ వేట చేస్తే కానీ వీళ్ళ కుటుంబాలు జీవనోపాధి ఉండదు. కానీ ఈ రోజున దాదాపు వేట ఆగిపోయి రోజుల కొద్ది ఇది అయింది. రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించే పరిస్థితి లేదు. దీంతోపాటుగా పర్యావరణం కాలుష్యతం కావడంతో మత్స్య సంపద చనిపోవడం జరుగుతుంది. కనీసం వేటకెళ్ళినా సరే ఆయిల్ డబ్బులు కూడా వచ్చే పరిస్థితి లేదు. అసలు ఆ ఉప్పాడలో మత్స్యకారులు ఎదుర్కొన్న సమస్య ఏంటి, వాళ్ళ మాటలే తెలుసుకుందాం. సార్, ఏంటి అసలు మీకు మత్స్యకారులు ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటి? అసలు వేటలు ఎందువల్ల మీరు ఇదవుతున్నారు?
ఇదివరకు అయితే మాకు చాలా చాలా కాలం పెట్టి మేము బ్యాండ్ పీరియడ్ సంవత్సరానికి ఒకసారి వస్తుంటుంది. ఈ బ్యాండ్ పీరియడ్లో మేము 2 ఏళ్ళు ఏట నిషేధం మానేస్తుంటాం. బ్యాండ్ పీరియడ్ అయిపోగానే ఏటకి వెళ్తే మాకు సమృద్ధిగా మత్స్య సంపద మాకు దొరుకుతుంది. అలాంటిది ఈ ఫార్మా కంపెనీలు వచ్చిన కాడి నుంచి దివీస్ కానీ అరవింద్ ఫ్యాక్టరీ కానీ ఈ రెండు ఫ్యాక్టరీలు వచ్చిన కాడి నుంచి కూడా మాకు ఈ వ్యర్థాలను దాంట్లో ఉన్న విష పదార్థాలను సముద్రంలో వదిలేయటం వల్ల ఈ మత్స్య సంపద వల్ల నాశనం అయిపోయింది. దానివల్ల మాకేంటంటే ఈ బోట్లు ఇన్నాళ్ళు అయితే పెట్టుబడి చాలా తక్కువ ఉండేది, ఇంచుమించుగా ఓ 10 లక్షల నుంచి 15 లక్షల దాకా ఉండేది. అలాంటిది ఈ రోజుని ఒక్కొక్క బోటు వాల్యూ లెక్కేసుకుంటే 30 లక్షల దాకా అవుతుంది. అంటే రెండు బోట్లు కలిపి ఒక జంటగా ఏటకెళ్తుంటాయి రింగులలో అనేది. దానికి ఇంచుమించు మనుషులకి అయితేనేమి వ్యాపారంగా అయితేనేమి బోట్లకి అయితే కోటి రూపాయల దాకా అవుతుంది. పెట్టుబడులు కూడా ఎక్కువ అయిపోయినాయి. ఏటకెళ్ళినా మనకు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. మత్స్య సంపద అయితే నశించిపోయింది. దీనికోసం మేము అంటే ఇంచుమించుగా బ్యాండ్ పీరియడ్ జరిగిన కాంచి మాకు ఏప్రిల్ 4వ నెల నుంచి 15వ తారీఖు నుంచి జూన్ 15 దాకా బ్యాండ్ పీరియడ్ ఉంటుంది. అయినా బ్యాండ్ పీరియడ్ అయిపోయిన కాంచి కూడా ఏటకెళ్ళటానికి వెళ్ళినా కూడా మత్స్య సంపద లేని పరిస్థితి. అయితే అప్పటి నుంచి ఇప్పటి నుంచి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏటకి వెళ్ళకుండానే మేము ఒడ్డున ఉండిపోయాం. అయితే ఈ మధ్యకాలంలో మేము ఏం చేస్తామంటే మత్స్య సంపద లేదు, ఈ కంపెనీల ద్వారా ఇలా నశించిపోతుందని మేము మా గోడు చెప్పుకోవడానికి మేము పవన్ కళ్యాణ్ గారికి వినిపించుకోవాలని మేము మొన్న ధర్నా చేస్తే ఆయన మాకు మాట ఇచ్చారు. ఎందుకంటే ఒక
అంటే ఈ కంపెనీలు అనేది కొత్తగా ఈ రోజుకి వచ్చినాయి కాదు, దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా ఈ దివీస్ కానీ మీరు చెప్పినటువంటి అరవింద కంపెనీలు అయితే ఉన్నాయి. అప్పట్లో లేనటువంటి సమస్య ప్రధానంగా ఎందుకు గత 5-6 నెలల నుంచి ఈ పరిస్థితి వచ్చింది మీకు?
అంటే 5-6 నెలలు పెట్టి ఎందుకు వచ్చిందంటే మాకు మత్స్యకారులకి అంత అవగాహన ఉండదండి ఫ్యాక్టరీల మీద. ఎందుకంటే మాలో ఎక్కువ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు ఉండరు కాబట్టి ఏవో ఫ్యాక్టరీలు వచ్చాయని దాని మీద మేము అవగాహన లేక ఇవి వచ్చుంటాయి, అలాంటి కంపెనీలు ఎన్నో వస్తుంటాయి కదా, మాకు దానివల్ల మాకు ఇబ్బంది ఉండదు కదా అని మేము అనుకున్నాం తప్ప. కానీ రాను రాను మాకు తెలిసేది ఏంటంటే దాంట్లో ఉన్న విష పదార్థాలు సముద్రంలో వదులుతున్నారు కాబట్టి మత్స్య సంపద చనిపోతుందని మాకు లేట్గా తెలిసిన మూలనే ఈ ధర్నా చేయడంలో కొంచెం.
నిన్న మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మీతో మాట్లాడడానికి చర్చించారు. దాదాపు ఆల్రెడీ కలెక్టరేట్లో మీ ప్రతినిధులతో మాట్లాడారు, మీ గ్రామంలో బహిరంగ సభ పెట్టారు. ఏం చెప్పారు, దాని మీద మీ స్పందన ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే 4 విషయాల మీద మాకు తెలియజేశారు. ఒకటి ఏంటంటే దివీస్ కంపెనీ, తర్వాత ఇంకోటేమో అరవింద్ కంపెనీ. ఈ రెండు కంపెనీలు అది కాకుండా మాకు ఈ రక్షణ వాల్ ఒకటి ఉంది. Uppada చాలా సంవత్సరాలుగా ఇంచుమించు 4-5 కిలోమీటర్లు ఎక్కువే సరే సగం ఊరు ఊరు మొత్తం సముద్రంలో కలిసిపోయింది. అయితే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒక 12 కోట్లు ఎట్టి రక్షణ కొద్దిగా వేశారు. అది కూడా ఈ సముద్రం అలల ఒత్తిడి వల్ల తట్టుకోలేకపోయింది. అయితే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు మాకు ఒక మాట ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే రక్షణ గోడకు 323 కోట్లు కేంద్రంతో మేము మాట్లాడాము, అది నేను రప్పిస్తాను, రక్షణ గోడ కడతానని మాకు మాట ఇచ్చారు నెగ్గిన తర్వాత.
తర్వాత నేను
తర్వాత వచ్చిన తర్వాత నిన్న చెప్పే విషయం ఏంటంటే, మొన్న వచ్చిన 9వ తారీఖు నిన్న వచ్చింది ఏంటంటే రక్షణ గోడ ఒకటే, తర్వాత కేంద్రంతో మాట్లాడి 2 మీటింగ్లు అయ్యాయి, మూడో మీటింగు జరుగుతుంది రేపు వచ్చే 14వ తారీఖున మూడో మీటింగ్ కూడా జరుగుతుంది. కేంద్రంతో మేము నివేదికలు చేసి వచ్చి ఏర్పాటు చేస్తాను అని మాట ఇచ్చారు. రేపు 3 తర్వాత ఓఎన్జీ ఉంది కదా, దాని విషయంలో కూడా వారితో కూడా మాట్లాడి నేను చేస్తాను, నాకు ఒక టైం ఇవ్వండి, ఒక 100 రోజులు మాకు టైం ఇస్తే నేను ఈ నివేదికలన్నీ ఏర్పాటు చేసి అప్పుడు నేను ఖచ్చితంగా చేస్తానని మాత్రం మాట ఇచ్చారు.
మరి 100 రోజుల రూట్ మ్యాప్కి దాని మీ యొక్క అభిప్రాయం ఏంటి, ఏం చెప్తారు, ఎలా స్పందిస్తారు? అది గతంలో చూస్తే కాలుష్య రహిత ఈ ఇండస్ట్రీలు అయితే మేము అనుమతిస్తాము, మేము మీకు న్యాయం చేస్తామని చెప్పి గతంలో ప్రతిపక్షంలో చెప్పారు. వాళ్ళు అధికారం చేపట్టారు, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, దాదాపు 15 నెలల కాలం అయింది. ఏం పరిస్థితి
ఆయన అప్పుడు కూడా అదే మాట చెప్పారు, ఇప్పుడు కూడా ఇంకా నాకు టైం సరిపోలేదని అంటున్నారు. కాబట్టి మా Uppada గ్రామ ప్రజలు కూడా టైం ఇద్దాం, చూద్దాం, ఇంకా టైం ఉంది కదా అనే ఉద్దేశం మీద నిన్న జరిగే ఆ యొక్క మీటింగులో సరే అని మాట ఇచ్చారు.
అన్న? ఏంది అసలు మీ Uppada పరిస్థితి ఏంటి, ఏం చెప్తారు? నిన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మీ గ్రామంలో ప్రజలకు ఎలాంటి హామీ ఇచ్చారు? కూర్చో కూర్చో.
పవన్ కళ్యాణ్ గారు నిన్న మన Uppada గ్రామానికి వచ్చారు. వచ్చి ఆయన ఏంటంటే 4 అంశాల మీద చెప్పారు. ఆయన ముందు కూడా అదే మాట చెప్పాడు, ఇప్పుడు కూడా అదే మాట చెప్పాడు. ఏమన్నాడంటే ఆయన మాట్లాడే మాట ఏంటంటే, నెగ్గక ముందు మీరు నన్ను ఓట్లేసి గెలిపిస్తే మీకేంటంటే కొదువు అయితే ఉందో ఆ కొదువు నేను తీరుస్తానని చెప్పాడు. మన మత్స్యకారులందరూ కలిసి మాకు ఒక గతంలో ఒక 20-30 సంవత్సరాల నుంచి కూడా మా ఊరు ఇలాగా సముద్రానికి కోతకు గురవుతుంది. ఈ కోతని ఆపాలంటే ముందు గత ప్రభుత్వంలో కూడా మన వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో మన వైఎస్ఆర్ గారు 18 కోట్లు పెట్టి ఇలా గొట్టు రక్షణ గోడ కట్టారు. కట్టిన తర్వాత అది కోతకు గురయ్యి అది కూడా కొట్టుకుని పోయింది. తర్వాత ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే ఈ Uppada గ్రామానికి గొట్టు కావాలి. గొట్టు కావాలని అంటే ఆయన ఏమన్నాడంటే, తక్షణమే నేను ఎలక్షన్లో అయిన తర్వాత నగ్గగల ఫస్ట్ నేను ఆ పని చేస్తానని చెప్పాడు. కానీ ఇప్పటికి ఆయన నగ్గి సంవత్సరంన్నర దాటేసింది. కానీ ఆ యొక్క పని చేయలేదు ఆయన. అయితే ఏంటంటే మళ్ళీ అదే విధంగా మళ్ళీ ఇప్పుడు మా వాళ్ళందరూ కూడా ధర్నా చేసి ఇక్కడ ఫ్యాక్టరీల నిమిత్తం అయితేనే, ఇక్కడ Uppada గొట్టు నిమిత్తం అయితేనే, మొత్తం మీద మత్స్యకారుడికి సంపద లేక ఇబ్బందికరంగా ఉండడం వల్ల ఏంటంటే ధర్నా చేస్తే ఆయన నిన్న వచ్చి ఆయన చెప్పిన మాట ఏంటంటే అప్పుడైతే చెప్పాడో అదే చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. అయితే అదే చేస్తానంటున్నాడు. మరి ఒక 100 రోజులు టైం అడిగాడు ఆయన. టైం అంటే ఇప్పుడు ఆయన మాట్లాడితే ఏదైనా అవుతుంది, మరి ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నానని చెప్పాడు. మరి అది ఎంతవరకు మనం కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ 100 రోజుల టైము మరి ఆయనకి ఇచ్చారు.
అంటే మీలాగా మత్స్యకారులాగా నేను కూడా బోట్లో సముద్రంలోకి వస్తాను, అసలు ఏం జరుగుతుంది, కలుషితం ఎలా అవుతుంది, కెమికల్ ఏ రకంగా వచ్చి సముద్రంలో కలుస్తుంది నేను చూస్తానని చెప్పి అన్నారు. ఏం చెప్తారు దాని గురించి?
అది అయితే మరి ఆయన మరి పరిశీలిస్తానని అంటున్నాడు. అది ఎంతవరకు ఇప్పుడు మా ఇంతవరకు లేని సమస్యని మా వాళ్ళు ఇప్పుడు వచ్చింది. అది ఈ యొక్క దివిస్ ఫ్యాక్టరీ కానీ అరవింద్ ఫ్యాక్టరీ కానీ వచ్చిన తర్వాత వాళ్ళు వదిలే కలుషితం బట్టే కదా ఇన్ని రోజులు మేమైతే ఎక్కడ ఇలాంటి ఇబ్బంది లేదని మేము ఎక్కడ ఉందని చెప్పలేదు మేము. కానీ ఇప్పుడు వచ్చింది ఆ ఫ్యాక్టరీల వల్ల. వచ్చి మేము చెప్పినప్పుడు ఆయన నమ్మి తక్షణం ఆ పని చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాం మేము, మా యొక్క మత్స్యకారుల సంపద అంతా. కానీ మరి ఆయన వెళ్ళి పరిశీలిస్తానన్నది మరి అది ఎంతవరకు అన్న కరెక్ట్ అనేది మాకు అర్థం కాలేదు. మరి
ఇది మత్స్యకారులు చూసుకుంటే వేట విరామ సమయంలో ఇట్లా బోట్లను రిపేర్ చేస్తూ ఉంటారు. ఉన్నటువంటి రిపేర్ చేసుకుని చిన్న చితకట్టిన రిపేర్లు ఉంటే ఈ రకంగా చేస్తూ ఉంటారు. వంద పాటు ఉన్నారు. అన్న, ఏంది అసలు మీ మత్స్యకారుల సమస్య ఏంటి, Uppada పరిస్థితి ఏందన్నా? నాకు కొంచెం ఏందన్న మీ Uppada సమస్య ఏంటి? ప్రధానంగా ఇంతకాలం నుంచి లేనిది ఇప్పుడే ఎందుకు ఈ సమస్య వచ్చింది? మనం కూడా దాదాపు ఒక 4-5 రోజులు గ్రామం అంతా పార్టీలకు సంబంధం లేకుండా ఆందోళన చేశారు. స్పందించి పవన్ కళ్యాణ్ గారు నిన్న మీ గ్రామం వచ్చారు, ఏం పరిస్థితి?
పరిష్కారం ఏంటంటే Uppada ప్రాంతం అంతా తెలిసిన మాకు బాధలన్నీ తెలిసి అందరికీ ఇక మొత్తం వీడు ఉప్పాడంతా ఊరు మొత్తం ఊరంతా గుమ్మంటుందండి. అంటే మా మత్స్యకారు సంపద గురించే మేము అంత ఏం చేసినా మా మత్స్యకారు కోసమే. ఎందుకంటే మాకు ఒకప్పుడు ఇచ్చారమని మాకు మంచి పాటు దొరికేది. ఇప్పుడు మేము ఏటకెళ్ళాం, ఎందుకు వెళ్ళట్లేదంటే ఇప్పుడు సుమారు ఒక 7-8 బట్టి మేము ఏటకి వెళ్ళట్లేదండి. వెళ్ళకపోతే ఇంకా ఈ ఫ్యాక్టరీలని ఇలా ఇలా అని మా వాళ్ళు అప్పుడు ముందు నుంచి ఎలా చేసినా అది ఏం అవ్వదు ఏమవుదా అది వెనక్కి జరిగిపోయింది. అది ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మాకు మా పీకల మీదకి వచ్చిందండి. మేము ఎలా బ్రతకాలన్నా మా సముద్రంలో బ్రతకాలి. ఇప్పుడు మాకు ప్రస్తుతానికైతే మాకు ఆధారం అది ఏమీ లేదు. దానివల్ల మేము ధర్నా అది ఇది మాకు చేయడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ సార్ వచ్చారు. మరి మరి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఒక 100 రోజులు టైం అడిగారని చెప్పారు. మరి ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని నమ్ముకుంటున్నాము. మరి అది సార్ మాకు చెయ్యాలి న్యాయము. మరి మాకు ఇదే మరి జరిగింది అంతేనా. మరి మాకు 2 రోజుల్లో మరి మరి ఏటకెళ్తాం. మరి ఏం జరిగినా మా అతని మీద భారం వేసుకున్నాం. ఏమి ఏటలు ఏమి లేవండి, ఏటకెళ్ళినా ఏం పడట్లేవు.
మరి వేటకెళ్ళిపోతే కుటుంబాలు పోషణ ఎట్లా, ఎలా జీవిస్తున్నారు?
అదే కదండి సార్, వెళ్తే ఏటలకి వెళ్తే అసలు ఒక చేప అన్నది లేదు. చేపలు అసలు లేవన్నమాట. వెళ్ళడానికన్నా ఏటలోకి వెళ్తే ఏదో కాతో కూత మా పెట్టుబడి ఎట్టుకెళ్ళాలి. పెట్టుబడి ఎట్టుకెళ్ళాలంటే మాకు ఆ పెట్టుబడి కూడా మాకు రావు. అందుకే ఇంకా ఏదైనా ఇంకా వెళ్ళాలన్నా ఏటకెళ్ళాలన్నా మాకు ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే మా డబ్బులు పెట్టుకొని ఇంకా 40,000 50,000 పెట్టుకొని ఏటలోకి వెళ్ళాలి. ఆ 40,000 తిరిగి వస్తాయని మాకు నమ్మకం లేదు. అదే మరి సార్ మరి ఎంతగానో మరి మాకు న్యాయం చేస్తాడు అనుకుంటున్నాము. మరి ఎంతగానో మీరు మరి మాకు ఎందుకు సహకరం చేయాలి మీరు.
పవన్ కళ్యాణ్ గారు ఏదైతే గతంలో హామీ ఇచ్చారో హామీలో భాగంగా గత కొద్ది రోజుల క్రితం మత్స్యకారులు చేసినటువంటి ఆందోళనకు స్పందించి పవన్ కళ్యాణ్ మరలా యొక్క ఉప్పాడ రావడం అయితే జరిగింది. ఉప్పాడ వచ్చి ప్రజలకు సంబంధించి అసలు ఏంటి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తా ఉన్నారు, దీనికి సంబంధించి ఆ గ్రామస్తులతో కూడా కొంతమంది నాయకులతో మాట్లాడటం జరిగింది. వచ్చిన తర్వాత నిన్న మీటింగ్లో కూడా దాదాపు నాకు 3 నెలల కాలం ఇవ్వండి, 3 నెలల కాల పరిధిలో ఈ సమస్యకు ఒక పరిష్కారం తీసుకొస్తాను, ఆ యొక్క ఏ అయితే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలతో కంపెనీలో వ్యర్థ పదార్థాలు ఏంటి, ఏ నిష్పత్తిలో వస్తున్నాయి అని దానికి సంబంధించి ఒక రోజు నేను 3 రోజుల తర్వాత మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి ఈ ప్రాంతంలో పొల్యూషన్ పరిస్థితి ఏంటనేది మీలాగా ఒక మత్స్యకారులాగా బోట్లో సముద్రంలోకి వెళ్తాను, సముద్రంలోకి వచ్చి దివీస్ ల్యాబ్ నుంచి రెడ్డిస్ ల్యాబ్ నుంచి ఎక్కడి నుంచి అయితే వ్యర్థ పదార్థాలు అయితే వస్తున్నాయో వాటిని నిష్పత్తి ఏంటి పరిష్కరించి చూసి దాన్ని ఎలా చేయాలనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించి ప్రజలు వారి మీద పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి హామీకి ఎలా ఏంటనేది 100 రోజులు టైం అడిగారు. ఆ టైంకి సంబంధించి మనతో పాటు ఇంకొక మత్స్యకారులు ఉన్నారు. ఏమన్నా ఏంటి పరిస్థితి బాబాయ్, వేట పరిస్థితి ఏంటి మీ పరిస్థితి?
ఏట పెడితే ఇది బాగోలేదండి. ఇక్కడ పట్టుకునే చేపలు లేవు.
ఎందుకని?
ఇక్కడ పట్టుకునే చేపలు లేవు. దాంతో అంటే ఈ నీటిలోకి వెళ్తామంటే ఆరిపోతుంది. మాకు ఈ గంగలో చేపలు కూడా పట్టలేదు. దాని గురించి ఆ ముందు పేటలు కట్టిన కాడి నుంచి చేపలే పట్టలేదు.
మరి ఇప్పుడు మరి వేట లేకపోతే మరి ఇంట్లో పోషణకి ఎట్లా?
మరి ఎలా వస్తుంది మాకు? అందు గురించే ఇది టేక్ చేస్తున్నాం. దాని గురించే
మరి 100 రోజులు టైం అడిగారు, 100 రోజుల్లో మీకు సమస్య పరిష్కరిస్తామన్నారు.
పరిష్కారం చేస్తాను అంటున్నాడు కదా మరి పవన్ కళ్యాణ్ వచ్చి, మరి ఆయనే చేయాలి. మరి మాకు దారి ఏం లేదు. మరి ఆయన పెట్టుకున్నాము నమ్మకంగాన ఆయన చేస్తాడని. కథ ఏం మాకు ఏం చెప్పినా సరిపోండి.
ఈ గ్రామంలో దాదాపు గంగపుత్రులంతా కూడా వేటకి వెళ్తే వీరి జీవనాధారం ముఖ్యం. ఇలా వేట అనేది ఉంటేనే వీరి కుటుంబాలు జీవనం అయితే జరుగుతుంది. దాదాపు ఈ గ్రామంలో ఉన్నటువంటి 80% ప్రజలంతా కూడా ఈ యొక్క బీచ్ మీద ఆధారపడి ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసుకుంటే కంపెనీలు పెరిగినాయి అని చెప్పి ఆనందం లోపక్క ఉంటే గత కొద్ది సంవత్సరాల క్రితం అలా ఉంటే ఈ రోజున అదే కంపెనీల వ్యర్థాలతో ఈ రోజున మత్స్య సంపద అంతా పాడైపోతుంది. మత్స్య సంపద చేప కూడా చచ్చిపోతుంది. కనీసం వేట కోసం లోపలికి వెళ్తే కనీసం 2 రోజులు 3 రోజుల తర్వాత కూడా పెట్టినటువంటి ఆయిల్ ఖర్చు అయితే ఉందో ఖర్చు కూడా రానటువంటి పరిస్థితి. ఇప్పటికైనా డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఈ యొక్క పొల్యూషన్ ఏదైతే వ్యర్థ పదార్థాలు వచ్చి సముద్రంలో కలవటం వల్ల మత్స్య సంపద నాశనం అయ్యి ఈ గంగపుత్రుల నోటి దగ్గర కూడైతే పోతుందో దాన్ని కాపాడాలా, మా కుటుంబాలకి వెలుగులు నింపాలని చెప్పి కూడా మత్స్యకారులు అయితే కోరుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Cameraman Satish, Raj Kamal, S4 Media, Uppada beach నుంచి.